ఓ నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రామచంద్ర యాదవ్ మరియు కొంతమంది సాధువులతో అంతా వచ్చి ఒక 100-150 మంది దాకా అలిపిరి నుంచి కొండకర నడిచి వచ్చి స్వామి దగ్గర వినతి పత్రం ఇచ్చుకోవాలి, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి తిరుమలలో అని చెప్పేసి వాళ్ళు కింద బయలుదేరడం జరిగింది. సో అంతా మేము కిందికి వెళ్ళి వాళ్ళు నోటీస్ సర్వ్ చేసాం మా 2 టౌన్ ఇన్స్పెక్టర్ ద్వారా అలిపిరిలోనే. పైన మీరు స్వామి దర్శనం చేసుకోవడం మాకు అభ్యంతరం లేదు, లక్షణంగా దర్శనం చేసుకొని రావచ్చు, కాకపోతే ధర్నాలు తర్వాత ఈ రాజకీయాలు మాట్లాడాలి చేయకూడదని చెప్పాము. దానికి వాళ్ళు అంగీకరించారు. మేము ఏం మాట్లాడాం సార్, పైకి వచ్చేసి మేము స్వామి దర్శనం చేసుకొని తిరిగి వచ్చేస్తామన్నారు. మేము వాళ్ళకి అనుకూల పరిస్థితులు ఏర్పాటు చేసాము. అనుకున్న విధంగానే వాళ్ళు నడిచి కొండ పైకి వచ్చారు. వచ్చి అన్నదానం దగ్గర భోజనం చేసుకున్నారు. తర్వాత వరాహస్వామి దర్శనం చేసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వైపు పోకోకుండా అఖిలాండ వైపు వచ్చి కూర్చున్నారు. మేము అక్కడికి చెప్పాము, ఇక్కడ కూర్చోకూడదు, తిరుమలలో ఇటువంటి చేయడం నిషిద్ధము, ఇది దైవికమైన ప్లస్ దేవస్థానం అయినటువంటి ఇక్కడ చేయడం నిషిద్ధము చర్య యాక్ట్ ప్రకారము అని చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు వినుకోకుండా లేదు మేము ఇక్కడే కూర్చుంటాము అనేసి కొద్దిగా ధర్నా లాగా చేయడం వల్ల మేము వాళ్ళని తీసుకెళ్ళి ప్రివెంటివ్ అరెస్ట్ చేసి కిందికి పంపించడం జరిగింది. అలాగే చర్య యాక్ట్ కింద కూడా వాళ్ళ కింద చర్య తీసుకోవడం జరుగుతుంది. సమస్యలు ఏవైనా ఉండొచ్చు, వాళ్ళు దేవునికి చెప్పుకోవడంలో మాకు తప్పు లేదు. దాని దేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళు వినతిపత్రం ఇచ్చుకోవచ్చు, దేవునికి కోరికలు ఎంతోమంది కోరుకుంటారు, వాళ్ళు కోరుకోవచ్చు. కానీ బయట ధర్నాలా కూర్చొనేసి గుంపు కూర్చునేసి ఇక్కడ చేయకూడని పని అదే కదా. కొండ మీద ధర్నాలా కూర్చోకూడదు, గ్రూప్గా కూర్చొని ధర్నాలు, రాస్తారోకలు, రాజకీయ ప్రసంగాలు, వ్యక్తిగత విషయాలు షూటింగ్ చేయడం ఇటువంటివన్నీ నిషిద్ధం. కాబట్టి అవన్నీ చేయదంటే కూడా చేస్తున్నారు. మేము ఒకవేళ వాళ్ళని ఆపాలనుకుంటే, చేయకూడదు అనుకుంటే అలిపిరిలోనే ఆపేవాళ్ళము, లేదా జేఎన్సీ దగ్గర ఆపేవాళ్ళము, లేదా ఇంకోసారి ఎక్కడైనా ఆపేవాళ్ళం. ఎక్కడ వాళ్ళు ఎవరిని ఆపలేదు మేము. వాళ్ళు లక్షణంగా పైకి వచ్చారు, నడుచుకుంటూ అన్నదానంలో భోజనం చేశారు, వరాహస్వామి దగ్గర దర్శనం చేసుకున్నారు. మళ్ళీ వైకుంఠం వైపు పోకోకుండా అఖిలాండ దగ్గర వచ్చి కూర్చున్నారు. అప్పటికే చెప్పాము, మీరు ఇట్లా కూర్చోవడం తప్పండి, కూర్చోకూడదు ఇక్కడ దేవుని దగ్గర, ఈ తిరుమల అటువంటి నిషేధం అని చెప్పి కూడా వినుకోకుండా వాళ్ళు చాలాసేపు మాతో వాగ్వివాదం చేయడం వల్ల మేము తప్పనిసరి పరిస్థితుల వల్ల కిందికి తీసుకు పంపించడం జరిగింది.